ఏలూరు జిల్లా దెందులూరు బిడ్డ ప్రాణం కోసం తల్లడిల్లిన పేగుబంధం. క్యాంపు కార్యాలయంలో చింతమనేనికి తమ బాధను చెప్పుకున్న బాధితుడి తల్లి. బాధితుల దీనస్థితిని చూసి చలించిపోయిన దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ జిల్లా వైద్యాధికారులు, ఆసుపత్రి సీఈఓలతో ఫోన్లో మాట్లాడి తక్షణమే మెరుగైన వైద్య సేవలు అందేలా చర్యలు చేపట్టాలని సూచించిన దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సహకారంతో గోపి కుటుంబానికి అండగా ఉంటామని భరోసా ఇచ్చిన చింతమనేని. ఏలూరు జిల్లా దెందులూరు మండలం కొవ్వలి గ్రామానికి చెందిన గొరిపర్తి కృష్ణకుమారి కుమారుడు గొరిపర్తి గోపికి ఇటీవల ఆహారం తీసుకునే విషయంలో ఏర్పడిన అనారోగ్య సమస్యతో గత నెలలో ఏలూరులోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తీసుకుని వెళ్లారు. అయితే ఆహార ప్రేగులో ఇబ్బంది ఏర్పడిందని ఆరోగ్యశ్రీ పథకంలో చికిత్స చేస్తామని చెప్పిన ఆసుపత్రి డాక్టర్లు సర్జరీ నిర్వహించారు. అయినప్పటికీ రోజులు గడిచినా బాబు పరిస్థితిలో ఎలాంటి పురోగతి లేకపోవడంతో అక్కడి నుంచి విజయవాడలోని మరో స్పెషాలిటీ ఆసుపత్రికి తరలించారు. అక్కడ గోపిని పరీక్షించిన వైద్యులు ఏలూరులో చికిత్స చేస్తున్న ఆసుపత్రి వైద్యులు అధిక మోతాదులో మందులు వాడటం వల్ల పేషెంట్ ప్రేగులు మరింతగా దెబ్బతిన్నాయని తమ శక్తి మేరకు వైద్యం చేస్తామని చెప్పగా నాలుగు లక్షల రూపాయలు అప్పులు చేసి మరీ ఖర్చు పెట్టి ఆ పేద తల్లి కుమారుడికి వైద్యం చేయించింది. అయితే ఓపెన్ సర్జరీ కావటం వల్ల మరోసారి గోపికి సర్జరీ అవసరం పడటంతో మొదటగా చికిత్స చేసిన ఏలూరులోని ప్రైవేట్ ఆసుపత్రికి బాధితులు కుమారుడిని తీసుకుని వెళ్ళగా అక్కడ డాక్టర్లు నిర్లక్ష్యంగా మాట్లాడారని గోపి తల్లి ఆరోపించింది. దీంతో ఎవరికి చెప్పినా ఎంతమంది వద్దకు వెళ్ళినా ఎలాంటి భరోసా లభించకపోవడంతో దుగ్గిరాలలోని క్యాంపు కార్యాలయంలో దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ను బాధితుడి తల్లి కుటుంబ సభ్యులు కలిసి తమ బాధను చెప్పుకున్నారు. యుక్త వయసులో ఉన్న తమ కొడుకు ఇలా మంచాన పడి ప్రాణాపాయ స్థితిలో ఉండటం తట్టుకోలేకపోతున్నామని, తమ బిడ్డ తమ బిడ్డను ప్రాణాన్ని ఆదుకోవాలని కోరుతూ తమ ఆవేదనను తెలిపారు. కొడుకు ప్రాణం కాపాడడం కోసం ఆ పేదింటి తల్లి పడుతున్న కష్టాన్ని చూసి చలించిపోయిన దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ సంబంధిత జిల్లా వైద్యాధికారులు అలాగే చికిత్స అందించిన ఆసుపత్రి సీఈఓలతో ఫోన్లో మాట్లాడారు. తక్షణమే గోపికి మెరుగైన చికిత్స అందేలా చూడాలని, ఇటువంటి పేషెంట్ల విషయంలో డాక్టర్లు మానవతా దృక్పథంతో వ్యవహరించాలని సూచించారు. తాను కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సహకారంతో గోపి కుటుంబానికి సహకారం అందించేలా చర్యలు తీసుకుంటానని, అధైర్యపడవద్దని, తాను అండగా ఉంటానని గోపి కుటుంబ సభ్యులకు చింతమనేని ప్రభాకర్ భరోసా ఇచ్చారు. తమ బాధను చెప్పిన వెంటనే స్పందించి తమకు అండగా నిలిచిన దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్కు బాధితుడి కుటుంబ సభ్యులంతా కృతజ్ఞతలు తెలిపారు.
పీవీసీ పైప్ కొని పంచాయతీ ప్రెసిడెంట్ ఇప్పుడు మన పార్టీలో ఉన్నాడు కాబట్టి ప్రెసిడెంట్ నువ్వు లక్ష్మీనారాయణ మీరు వెళ్ళి సాయంత్రం.
ఏం ఆపరేషన్? ఏంటి ప్రాబ్లం అసలు?
సెట్ అవ్వలేదు సార్. బాత్రూమ్ పేగును అది కలిపి స్టాప్లర్ కొట్టేశాడంటండి. అది బాత్రూమ్కి వెళ్ళట్లేదండి. ప్రమాదం అయితే విజయవాడ.
అనే డాక్టర్ కలుపు.
సత్య నా ఫోన్ వస్తే డీమెడుతుంది.
ఏమండి మరి వీళ్ళకి
ఆహారం పేగిలా ముడుచుకుపోయింది, అది సర్జరీ చేస్తే బాగానే ఉంటుందని చెప్పారు.
ఏమండి ఒకసారి లైన్లో ఉండి ఎమ్మెల్యే గారు మాట్లాడతారు.
నమస్తే డాక్టర్ గారు, మా కోవల్లో ఒక అతనికి సర్జరీ చేశాడు. ఆ సర్జరీ సక్సెస్ కాలా, అది క్రిటికల్ అయింది. ఇప్పుడు డాక్టర్ని అడుగుతుంటే నేనేమన్నా నా జీతం నుంచి చేపించాలా అంటున్నాడు. మరి మనం సర్జరీ చేసినప్పుడు ఆ సర్జరీ ఫెయిల్ అయినప్పుడు, ఆ పేషెంట్ పేదవాళ్ళు అయినప్పుడు, ఇబ్బంది పడుతున్నప్పుడు మానవతా ధర్మంతో మీ యాజమాన్యం కానీ వాళ్ళు కానీ వీళ్ళ కుటుంబానికి న్యాయం చేయాలి కదా, అతను బతికించడానికి ప్రయత్నం చేయాలి కదా. సీఓ గారు నమస్కారం. గొరిపర్తి గోపి అనే దెందులూరు మండలం కోవల గ్రామస్థం. ఇతనికి సర్జరీ చేశారు మన హాస్పిటల్లో. ఆహారం సరిగ్గా తీసుకోలేకపోతున్నాడు, పేగు సన్నగా ఉందని చెప్పి ఆరోగ్యశ్రీలో హ్యాండిల్ చేశారట. అదేమైందంటే సర్జరీ ఫెయిల్ అయింది. ఇప్పుడు వీళ్ళు వీళ్ళకి అసలు ఏమీ తెలియదు. ఆడ మదర్ కాళ్ళకి ఈ పేకి ఆ కేలు ఆ పేకి కలిపి క్లిప్లు వేసేసాడంటే అండి ఇబ్బంది అయిపోయింది, ఇట్లా ప్రమాదం అయిపోయింది, మళ్ళీ వెళ్ళాము, నా జీతం నుంచి నేనేమైనా ఇవ్వాలా, నేనేం చేయను అని ఆయన మాట్లాడుతున్నాడని నా దగ్గరికి వచ్చారు వీళ్ళు. మళ్ళీ ఇది కాకోకుండా మణిపాల్కి వెళ్ళారు వీళ్ళు. మణిపాల్కి వెళ్తే నాలుగు లక్షల దాకా ఖర్చు పెట్టారు. ఇప్పటికి ఇంకా రికవరీ పూర్తిగా రాలా. కొద్దిగా మీరు ఆ పేషెంట్ని మన హాస్పిటల్కి పంపిస్తాను, మీరు ఎగ్జామిన్ చేసి డాక్టర్తో మాట్లాడి యాజమాన్యంతో మాట్లాడి ఈ కుటుంబాన్ని ఏ విధంగా ఆదుకోవాలి, ఆయన ఎట్లా బతికించాలనేది మీరు ప్లాన్ చేయండి. మళ్ళీ మీరు నేను ఎక్కడ గొడవ పడడం ఇది ఈ పేషెంట్ గురించి. నాకేమో ఇటువంటి విషయాలు తెలిస్తే నేను సరిపెట్టుకోలేను. ఇప్పుడు నాలుగు లక్షలు మణిపాల్లో అయింది.
ఎంతో కొంత సగం డబ్బులు తెస్తాను అనుకో, నేను అవకాశం ఉందనుకుంటున్నా. దానికన్నా ముందు ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ సర్జరీ పడుద్దా?
పేగు బయట పెట్టారు, ఇది లోపల పెట్టారు.
మోషన్ పేగు ఇటు పెట్టారు సార్.
మళ్ళీ ఓపెన్ సర్జరీ చేసి ఈ పేగు మళ్ళీ లోపల పెట్టాలండి సార్.
ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ దాకా కోసారు.
అర్థమైంది, ఏమవుతులేమ్మా, చిన్న వయసే కానీ ఏం కాదు, కానీ ప్రాణాపాయం అయితే లేదు. కానీ మీరు చెప్పిన దాని ప్రకారం మీరు ఏ రామకృష్ణ ఫోన్ చేయి, యూత్ రామకృష్ణ ఫోన్ చేసి నేను వెంట పెట్టుకుని సీఈఓని కలవమను. ఇప్పుడు అతని నుంచి పంపిస్తాను, మీరు ఊళ్ళోకి వెళ్ళి రామకృష్ణ వాళ్ళని తీసుకుని మీరు వెళ్ళి వాళ్ళతో మాట్లాడండి, ఏదో ఒకటి వాళ్ళు చేస్తారు. మిగిలిన ఏమన్నా ఉంటే చంద్రబాబు గారి నాయుడికి నేను ఎంతో కొంత డబ్బులు మీ పెట్టుకునే పెట్టిన ఖర్చు ఇప్పిస్తాను.
ఏమైందమ్మా అసలు?
ఆహారం పేగు ముడుచుకుపోయిందని ఆశ్రమ హాస్పిటల్లో ఆపరేషన్ చేయించామండి. చేపిస్తే అది సెట్ అవ్వలేదండి. సెట్ అవ్వకపోతే పదిహేను రోజుల దాకా అక్కడే ఉన్నామండి. ఇంకా పేగులు కదలకి రాలా కదలకి రాలా వస్తుందని మెడిసిన్ ఎక్కువ పంపిస్తారండి. అక్కడ మేము ఉండమండి, మేము వెళ్ళిపోతామని చెప్తే బయటికి పంపించేశారండి. మణిపాల్ హాస్పిటల్ తీసుకెళ్ళిపోమన్నారండి. అక్కడి నుంచి మణిపాల్ హాస్పిటల్ వెళ్ళిపోయామండి. మణిపాల్ హాస్పిటల్ వెళ్ళిపోతే అక్కడ అక్కడ ఒక పద్దెనిమిది రోజులు అక్కడే ఉన్నామండి. ఆపరేషన్ చేశారు మళ్ళీ అమ్మటే. చేస్తే పేగులన్నీ లోపల ముద్దలాగా అయిపోయినాయి, మెడిసిన్ ఎక్కువ పంపించేశారు, అందుకని ఇలా ఉన్నది. చేస్తాకి నా పరంగా అయితే చేశాను, మరి పిల్లోడికి ఎలా ఉంటుందో తెలియదు అని చెప్పారండి.
చెప్పలేమని చెప్పారు.
సర్జరీ చేశాక కూడా మోషన్ పేగు బయటికి పెట్టారండి. బయటికి పెట్టాక మళ్ళీ మూడు నెలలు పోయాక మళ్ళీ కొంచెం కోలుకున్నాక మళ్ళీ చేస్తామన్నారండి.
శ్రీనివాస్ గారి దగ్గరికి వెళ్ళి అడుగుతుంటే ఆయనేమో సీరియస్గా నా శాలరీలో కట్ చేయమా, నా శాలరీలో తీసేమ్మా డబ్బులు మీకు
ఇప్పుడు
మేము లేని వాళ్ళమండి,
చేసి పెట్టుకుంటారా పెట్టుకోండి అని అడుగుతున్నాడు అండి ఆయన.
ఏం చేయాలో తెలియక అప్పుడు ఇక్కడికి వచ్చామండి. చింతమనేని గారి దగ్గరికి వచ్చామండి, ఎమ్మెల్యే గారి దగ్గర.
ఎమ్మెల్యే గారు
ఏమన్నారమ్మా సార్?
ఆయన నేను కనుక్కుంటాను, వాళ్ళకి ఫోన్లు చేసి మాట్లాడారండి హాస్పిటల్కి
ఎవరి దగ్గరికి వెళ్ళినా ఎవరూ పట్టించుకోలేదండి. సారు చూసి అన్నీ నేను చేస్తాను, నా పరంగా నాకు అయ్యింది మటుకు నేను చేస్తాను
అని చెప్పారండి చింతమనేని గారు.